హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో టెట్ అండ్ డిఎస్సిలో భాగంగా సైకాలజీలోని ఫస్ట్ చాప్టర్ ఫస్ట్ చాప్టర్లో వివిధ దశలు, ఆ దశలలో జరిగే వికాసము, ఆ వికాసం జరగడం వల్ల ఆ దశకు ఇంకొక మారు పేరు కూడా వస్తుంది. ఈ మారు పేర్లు అన్నీ మీకు ఇచ్చారండి. శైశవ దశలో ఎలా ఏ వికాసం జరుగుతుంది, దానికి గల మారు పేర్లు, అండ్ పూర్వ బాల్య దశలో ఏ వికాసం జరుగుతుంది, దానికి గల మారు పేర్లు, అండ్ ఉత్తర బాల్య దశలో ఏ విధంగా వికాసం జరుగుతుంది, దానికి గల మారు పేర్లు, అండ్ దీంతోపాటు యవ్వనారంభ దశ, యవ్వనారంభ దశలో ఏ ఏ వికాసం జరుగుతుంది, దానికి గల మారుపేర్లు, అండ్ దీని తర్వాత కౌమార దశ, కౌమార దశలో ఎలా జరుగుతుంది, దానికి గల మారుపేర్లు అన్నీ మనం ఇచ్చామండి. ఈ వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారండి, బట్ లైక్ చేయట్లేదు. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్ చేయట్లేదు. నేను నా యూట్యూబ్ ఛానల్లో మీకు అన్ని లెంతీ వీడియోస్ కూడా చేశానండి, ఇంగ్లీష్ అండ్ సైకాలజీవి. మీరు ఒకసారి చూడండి, మీకు యూజ్ అవుతాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను చేసే ముందు ముందు తెలుగు కానీ, ఫిజికల్ సైన్స్ కానీ, బయలాజికల్ సైన్స్ కానీ, ఇంగ్లీష్ కానీ అన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.